Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం బెల్లం పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ఈ పానకం కోసం ముందుగా ఒక రెండు యాలక్కల్ని, ఒక నాలుగు మిరియాలని బాగా దంచి పొడి చేసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. నేను ఇప్పుడు చెప్పే క్వాంటిటీస్ అన్నీ ఒక గ్లాస్ పానకం కోసం అండి. సో ఇలా బాగా దంచి పెట్టుకొని ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక రెండు బెల్లపుండల్ని ఇలా దంచి పెట్టుకోండి. దీన్ని గ్లాస్లో వేసుకోండి. ఈ బెల్లపు నుసి అంతా వేసి ఇందులో వన్ గ్లాస్ వాటర్ వేసి ఆ బెల్లం కరిగేంత వరకు, డిజాల్వ్ అయ్యేంత వరకు మిక్స్ చేయండి. సో డిజాల్వ్ అయిన తర్వాత మనకి దీన్ని వడగట్టుకోవాలన్నమాట. వడగట్టుకోవడం ఎందుకు అంటే బెల్లంలో ఏదైనా డస్ట్ పార్టికల్స్ అనేటివి ఏమన్నా ఉంటే దాన్ని సపరేట్ చేయడానికి కోసం మనం ఇలా కరిగిన బెల్లాన్ని నీళ్ళని ఇలా వడగొట్టుకోవాలన్నమాట. వడగొట్టుకొని ఇప్పుడు ఈ పానకాన్ని మరి తిరిగి వేరే గ్లాస్లో పోసుకోండి. సో పోసుకున్న తర్వాత ఇందాక దంచి పెట్టుకున్న మిరియాలు యాలక్కల పొడి ఉంది కదా, అది ఇందులోకి వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత కొన్ని తులసి ఆకుల్ని కూడా వేయండి. సో తులసి ఆకుల్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన కమ్మనైన బెల్లం పానకం అనేది రెడీ అయిపోతుంది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video. Have a nice day.